Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో వీడియోస్ పంపించాలా పంపించి అప్లోడ్ చేయమనేసి చాలామంది చెప్పున్నారు. సో రీసెంట్గా కొన్ని తిరుగుతూ ఆ వీడియోస్ ఎడిటింగ్ చేస్తూ చాలా లేట్ అయిపోతున్నాయి, కొద్దిగా కాదు, నా వైపు నుంచే లేట్ అయిపోతున్నాయి. అలాగే అప్లోడ్ చేసే చేసుకోవడానికి మీరు వీడియోస్ సరిగ్గా పంపించటం లేదు. సో ఇలాగా ఒక రెండు నిమిషాలు వీడియో పంపించి డీటెయిల్స్ పంపించేసారంటే అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా చేయనప్పుడు నా వైపు నుంచి లేట్ అవుతుంది, మీ వైపు నుంచి ఇంకా లేట్ అయిపోతుంది. సో అందువల్ల వీడియోస్ అనేటివి చాలా వరకు ఆగిపోయినాయండి. ఇకపోతే వీడియో గురించి మాట్లాడుకుంటే ఇవి మొత్తం యాభై ఒక్క గొర్రెలు ఉన్నాయండి. నెల్లూరు జుడిపి గొర్రెలు యాభై ఒకటి ఉన్నాయి. అందులో యాభై రెండు పిల్లలు ఉన్నట్టున్నాయండి. యాభై ఒక్క గొర్రెలకి యాభై రెండు పిల్లలు ఉన్నాయి. మొత్తం కట్టకట్టగా అమ్మాలనేసి చెప్పినారు. పొట్టేళ్ళు అయితే ఇవ్వటం లేదు, ఎవ్వరు కూడా రైతులు పొట్టేళ్ళు మందలో ఇవ్వటం లేదండి. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా జువిగుంట విలేజ్, మర్రికుడి మండలం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మర్రికుడి మండలం జువిగుంట విలేజ్ నుంచి మొత్తం నెల్లూరు జుడిపి యాభై ఒక్క గొర్రెలు యాభై రెండు పిల్లలు అన్నట్టున్నాయి. అందులో నలభై ఐదు పెద్ద పిల్లలు ఉన్నాయి. ఇప్పుడే బేరానికి పడి ఉన్నాయనా అనేసి ఆయన మెసేజ్ చేశారు. సో జత వచ్చేసి ముప్పై నాలుగు వేలుగా బేరం చెప్తున్నారండి. థర్టీ ఫోర్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. గొర్రె గొర్రెకు ఒక పిల్ల వస్తుంది, ఒక పిల్ల ఎక్స్ట్రాగానే ఉంది. దాంట్లో నలభై ఐదు పిల్లలు ఇప్పుడే బేరం పడి ఉన్నాయని చెప్పినారు. రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ప్రకాశం జిల్లా జువిగుంట విలేజ్ నుంచి ఈ మొత్తం గొర్రెలు అనేటివి మొత్తం కట్టకట్ట అమ్మాలనుకుంటున్నారండి. పొట్టేళ్ళు అయితే లేదు, ఎవ్వరు కూడా ఇవ్వటం లేదు. జత ముప్పై నాలుగు వేలు, థర్టీ ఫోర్ థౌజండ్ బేరం చేసే అవకాశం ఉంటుంది. రైతు దగ్గరికి వెళ్ళేసి మీరు దగ్గరకు వెళ్ళి గొర్రెలను చూసుకున్నాక బేరాలు చేయండి. ఒక మంచి ధరకు ఈ కట్ట అనేది మీకు రావచ్చు. Thank you అండి. Thank you friend.